Praise lord. మంచి మాట. తృణీకరించబడడం. తృణీకరించబడడం అనేది చాలా చాలా భయంకరమైనది, చాలా బాధాకరమైనది కదండి. ఎవరైనా మనం తృణీకరించినప్పుడు మన మనసు చాలా కృంగిపోతుంది. ఎంత కృంగిపోతుందంటే ఇంకా కోలుకోవడం కూడా చాలా కష్టమవుతుంది. మనము పుట్టిన కాడ నుంచి మన కుటుంబం కోసమే మనం బ్రతికింటాము, మన తల్లి సంబంధించిన అందరి కోసం బ్రతికింటాము, మేనమామల కోసము, ఆంటీల కోసం, బాబాల కోసం, చెల్లెళ్ళ కోసం, వాళ్ళకి గాసం చేసేసింటాం, కూలి పని చేసేసింటాం. ఎంత వాళ్ళ కోసం లేచిన కాంచి పనుకున్నంత వరకు వాళ్ళు బాగుండాలి, వాళ్ళ వ్యాపారాలు బాగుండాలి, వాళ్ళ గురించే తపన పడి ఉంటాం. అయితే మన జీవితం గురించి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు వెంటనే వాళ్ళు మనకి శత్రువులు అయిపోతారు, అగెనెస్ట్ అయిపోతారు. వాళ్ళకి నచ్చదు. అది నచ్చనప్పుడు మనం మొండిగా వాదించి మొండిగా కూర్చున్నప్పుడు వాళ్ళు మనల్ని తృణీకరించేస్తారు. తృణీకరించడమే కాదు కానీ పక్కన పడేస్తారు. ఎంత బతిమలానా మన ఇళ్ళకి రావడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. హల్లెలూయా. పక్కన సందుకు వచ్చింటారు, మనం బతిమలాడతాం, కానీ వారి మనసు కఠినమైపోతుంది, క్షమించలేనంతగా అయిపోతుంది. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను క్షమిస్తాడు. హల్లెలూయా. నీ తప్పులు నా తప్పులు ఆయన జ్ఞాపకం చేసుకోడు. ఇంకా చెయ్యొద్దు అంటాడు తప్ప, నువ్వు ఆ తప్పు చెయ్యకు ఇంకా మరోసారి అంటాడు తప్ప, తృణీకరించంత ఆయన ప్రేమ బలహీనమైనది కాదు. హల్లెలూయా. ఆయన ప్రేమ బలమైనది. ఈ లోకపరమైన ప్రేమ క్షమించలేనిది. హల్లెలూయా. నచ్చినంత వరకు మన నెత్తి మీద పెట్టుకుంటారు. వాళ్ళు నచ్చిన పని మనం చేసినామంటే మనకు వెంటనే తీసుకెళ్ళి పాతాళం కింద పడేస్తారు. కానీ ప్రభు యేసుక్రీస్తు వారి ప్రేమ అలాంటిది కాదు. వ్యభిచారపు స్త్రీని అంటాడు, అమ్మా నేను కూడా నిన్ను శిక్షించను, అయితే ఇక పాపము చేయకు అంటాడు. హల్లెలూయా. ఆయన ప్రేమ ఆదరిస్తుంది, ఆయన ప్రేమ క్షమించగలిగింది. హల్లెలూయా. క్షమించలేని మనుషులు తృణీకరించాలని ఎందుకు బాధపడుతున్నావు? వాళ్ళు క్షమించరండి, వాళ్ళు క్షమించరు. నీ ప్రాణం వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు క్షమించరు. ఎందుకంటే వాళ్ళు నచ్చిన పని నువ్వు చేసే కదా, ఎంతసేపు వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళ కింద ఒక పని వాళ్ళుగా మనం బతికితేనే వాళ్ళు మనల్ని దగ్గర తీస్తారు, ఆదరిస్తారు. చివరికి మన పిల్లల్ని కూడా దూరం పెట్టేస్తారు. అయినా భయపడద్దు. దేవుడు నిన్ను నన్ను తృణీకరించినంత వరకు, ఆయన మనల్ని దూరం పెట్టినంత వరకు, ఆయన మనల్ని చూసి అసహించుకున్నంత వరకు, ఆయన మనల్ని చూసి వెద్దుడా వెద్దురాలా, ఎదుగో ఈ తప్పు చేసామని చెప్పి మనం పట్టించుకున్నప్పుడు మనం కృంగిపోవాలి, బాధపడాలి, ఏడ్చాలి, నలిగిపోవాలి. హల్లెలూయా. దేవుడు అలాంటి కఠినాత్ముడు కాదండి. ఆయన మన కోసం ప్రాణం పెట్టినవాడు, మనం క్షమిస్తాడు. క్షమించి మన స్థితిగతులు మెరుగుపరుస్తాడు. తృణీకరించబడిన రాయి మూలకు తలరాయిగా చేసే దేవుడు ఆయన. అంతేగాని తృణీకరించబడిన స్థితిలో ఉంచే దేవుడు కాదు. దేవుడికి నీవు నేను ఎంతో విలువైన వారం. మన కన్న వాళ్ళకి, మన అక్క చెల్లెళ్ళకి, మన బంధువులకి మనం విలువైన వాళ్ళం కాదు. అందుకే వాళ్ళు ఈజీగా మనల్ని వదులుకుంటారు. మనలో నెపాలు మోపి, మనలో తప్పులు చూపించి, వాళ్ళు నచ్చని పని చేస్తే మనం ఏదో కారణం చూపించి మనల్ని ఈజీగా వదులుకుంటారు. కానీ దేవుడు అంత ఈజీగా మనల్ని వదులుకోలేడు. ఎందుకంటే నిర్మించాడు, తన పోలిక చొప్పున నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. మన నాసిక రంధ్రాలు ఆయన జీవాత్మను ఊదిగా మనం జీవం పొందాము. ఆయన మన కోసం మరణించి రక్తమే కార్చాడు, ప్రాణమే పెట్టాడండి. ప్రాణం పెట్టినాడు ఎంత ఈజీగా నిన్ను నన్ను ఎలా వదులుకోగలడు? వదులుకోలేడు. గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను వదులుకుని ఉన్నారని చెప్పి ఏడుస్తూ కూర్చోవద్దు. కానీ నువ్వు నమ్మిన దేవుడు, నేను నమ్మిన దేవుడు మనం విడిచిపెట్టలేదు. హల్లెలూయా, విడిచిపెట్టలేదు. ఆయన ఎన్నడూ మనం పొడిచి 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 చంపలేదు. చాలామంది పొడుస్తారు, వెళ్ళిపోయిన వాడివి, వెళ్ళిపోయిన దానివి, లేకపోతే నువ్వు దొంగవి, వ్యభిచారివి, హంతకుడివి, మోసగాడివి, నీతి లేని వాడివి అని మన గతాన్ని తవ్వి మనల్ని గాయపరుస్తారు. మనకు రావాల్సిన హక్కులు కూడా మనకు రానికుండా చేసేస్తారు. మన పిల్లలు అనుభవించింది కూడా మన పిల్లలకి రానికుండా చేస్తారు. అయినా పర్లేదు, దేవుడు అంటాడు, కాకుల సంగతిని ఆలోచించండి, అవి విత్తవు కొయ్యవు, కానీ దేవుడు వాడికి సమకూర్చడం లేదా? మరి దేవుడు మన పిల్లలకి సమకూర్చడా? సమకూరుస్తాడు. ఒకవేళ మన పిల్లలకి రావాల్సిన రాకపోవచ్చు, మన పిల్లల గురించి కూడా ఎవరు ఆలోచించకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం మన పిల్లల గురించి ఆలోచిస్తాడు, మన గురించి ఆలోచిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రాణం పెట్టిన దేవుడు. హల్లెలూయా. అంతగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. ఏదో మన బలహీనతలు చూసో, మన స్థితిగతులు చూచో, లేకపోతే మనము ఎలాంటి వారు చూచి ప్రేమించేవాడు కాదు ఆయన. ఆయన అందరినీ ప్రేమించేవాడు. ఎవరైతే ఆయన పాదాల దగ్గర కూర్చొని, అయ్యా నేను తృణీకరించబడిన స్థితిలో ఉన్నానయ్యా, నేను ఈ పొరపాటు చేశానని నా వాళ్ళందరూ నన్ను తృణీకరించారయ్యా, ఈరోజు నేను ఒంటరిగా ఉన్నానయ్యా, ఇదిగో నువ్వు నన్ను ఆశీర్వదించని చెప్పి ఎవరైతే ఆయన పాదాలను ఆశ్రయిస్తారో ఆ చివరికి ఆయన తోడే ఉండేవాడు. ఎంతకాలం తోడు ఉంటాడో తెలుసా? నువ్వు నచ్చే పని నచ్చినంత వరకు కాదు కాదు, నువ్వు నచ్చిన నచ్చకపోయినా, ఆయనకి ఇష్టమైన పని నువ్వు చేసినా చేయకపోయినా, ఆయన పలకరించిన పలకరించకపోయినా సదాకాలం నీకు నాకు తోడే ఉండేవాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అంతేగాని నువ్వు గతంలో ఇలా చేసావు, ఇలా చేసావు, చాలామంది ఇలాగే కదా రాబందులాగా పొడుచుకొని తింటారు. బంధువులు అయితే ఘోరంగా, బంధువులు అయితే రాబందులే, ఇది చేసావు, ఇది చేసావు, ఇది చేసావు, వాడు అర్హుడు కాదు, మన ఫంక్షన్ కలవడానికి వాడు అర్హుడు కాదు, ఆమె అర్హురాలు కాదు, మన ఇంటికి రావడానికి అర్హురాలు కాదు. కానీ యేసయ్య అలా అన్నాడు, నేను ఇంటికి రానన్నాడు ఆయన. నువ్వు మోకరించి, అయ్యా నా ఇంటికి రా, నా బంధువులు ఎవరు రావడంలే, నా స్నేహితులు ఎవరు రావడంలే, నా ఇంటికి రా, నేను పిలువు. సెకండ్స్లో మనతో సహవాసం చేస్తాడు. మన గత జీవితాన్ని ఆయన తవ్వడు. గుర్తుపెట్టుకో, ఆయన ప్రేమ క్షమించే ప్రేమ. ఈ లోకంలో మనం పాకులాడిన ప్రేమలు క్షమించలేం. మనం బ్రతికినంత వరకు వాళ్ళు క్షమించలేరండి. అది చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళలో క్రీస్తు ప్రేమ ఉండదు కాబట్టి. దేవుని ప్రేమ వాళ్ళు ఉంటే దేవుళ్ళలాగే వాళ్ళు కూడా క్షమిస్తారు. దేవుడు ప్రేమ వాళ్ళలో లేదు కాబట్టి వారికి మన విలువ తెలియదు. కానీ యేసయ్యకి మన విలువ ఏంటో తెలుసు. మన విలువ ఏంటో తెలిసిన వ్యక్తితో మనం సహవాసం చేయాలి. కానీ మన విలువ ఏంటో తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా మనం దిగజారడము అవసరం.